కర్నూలులో గవర్నమెంట్ మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ చేసినటువంటి ర్యాలీకి భారీగా తరలి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, వివిధ హోదాల హోదాలలో ఉన్నటువంటి పార్టీ పదవులు ఉన్నటువంటి నాయకులు, అలాగే అన్ని అనుబంధ విభాగాల అధ్యక్షులు, కార్పొరేటర్లు, మిగతా నాయకులందరూ కూడా ఈ ర్యాలీలో ర్యాలీని సక్సెస్ చేసేదానికి అందరూ ఎనలేని కృషి చేసినారు. ఈరోజు సక్సెస్, ఈ ర్యాలీ బాగా సక్సెస్ అయిందంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు చేసినటువంటి కృషి, అలాగే అందరూ పాల్గొన్నటువంటి విద్యార్థులు, ఎవరైతే బైపీసీ ఇంటర్ చదువుతున్నటువంటి విద్యార్థులందరూ ఇది మా భవిష్యత్తుకు సంబంధించినటువంటి అంశము, ఈ ర్యాలీ మా భవిష్యత్తు కోసం అని చెప్పి స్వచ్ఛంగా తరలి వచ్చినటువంటి ఇంటర్మీడియట్ విద్యార్థులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ ర్యాలీ సక్సెస్ చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే కోఆపరేషన్, ఇదే పట్టుదల రాబోయే అన్ని కార్యక్రమాలలో చూపించాలని ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను. Thank you.